హలో, ఎవరు?
రామకుంటున్నారండి?
లేరండి, మీరెవరు?
నేను వాళ్ళ అబ్బాయి ఫ్రెండ్ని. మీరు?
నేను వాళ్ళ అబ్బాయినండి.
సరే.
కొంచెం మీ పేరేంటో చెప్తారా?
ఎందుకు?
మీరు నా ఫ్రెండ్ అన్నారు కదా, నెక్స్ట్ ఎప్పుడైనా మిమ్మల్ని కలిస్తే గుర్తుపట్టాలి కదా, అందుకని.
Satyanarayanamurthy.
My name is Dhanush Koti, son of Ram Koti.
ఆహా, ఓకే ధనుష్.
అలాగే సత్యపండు.
ఏ ఇదిగో, ఇంకోసారి సత్యపండు అన్నావంటే మామిడి పండు పిసుడు పిసుకుతాను అనుకున్నావు.
అదేంటి సార్, నేను మీ ఫ్రెండ్ అన్నారు?
మరి అక్కడే నాకు కాలుద్ది. నువ్వు నాకు ఫ్రెండ్ అన్నాను కానీ నేను నీకు ఫ్రెండ్ అన్నానా?
కరెక్టే సార్, పాపం ఫీల్ అయినా.
నిజంగా వదిలేస్తావుగా?
నీకు అసలు ఆ డౌటే అక్కర్లేదు.
ఒట్టు
ఒట్టు వదిలేక దాంతో కాపురం చేస్తానా ఏంటి? అయినా కళ్ళున్నవాడు ఎవడైనా నిన్ను వదిలి దాన్ని చేసుకుంటాడా? సొట్ట మొహం ఉంది, అవసరం కాబట్టి చేసుకున్నాను అంతే.
నిజంగా తను నీకు నచ్చలేదా?
తన మొహం ఎప్పుడు చూసావా? దాని కళ్ళు థమ్స్అప్ బాటిల్ మూతల్లా ఉంటాయి, లిప్స్ జీన్స్ ప్యాంట్ జిప్స్ లా ఉంటాయి. అంతెందుకు, జీవన్ టోన్ వాడడానికి ముందు దాన్ని తర్వాత నేను చూపిస్తే కరెక్ట్ గా సరిపోతుంది. అరే
టికెట్.
ఈయనేసిందంటావా? నువ్వు అనుకున్నట్టు నాకు అమ్మాయికి ఏ సంబంధం లేదు. నిజం చెప్పాలంటే వాళ్ళ అమ్మా నాన్న పేర్లు కూడా నాకు తెలియదు తెలుసా? అనవసరంగా నువ్వు.
మా అమ్మ పేరేంటి?
మీ అమ్మ అమ్మ మీ అమ్మ పేరు నోట నాంతుంది, బయటకు రావట్లేదు. అది అమ్మ పేరు
ఎంత బాగా యాక్ట్ చేస్తున్నావు నువ్వు, మోసగాడివి.
శైలు.
ఏంటి?
ఆహా, ఇప్పుడు ఒక అమ్మాయి నాతో కూర్చుని కాఫీ తాగినంత మాత్రాన ఆ అమ్మాయి నీకు పోటీ అవుతుందా? అర్థంగా మాడతావేంటి ఊరికేను? చూసావా, ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్ తో నీకు అంత కరెక్ట్ అనిపిస్తుంది కదా?
మీరిద్దరూ ఒకే కార్ నుంచి ఎందుకు దిగారు?
అది కూడా చూసావా? ఇప్పుడు ఆటో దొరకపోతే మనం ఇలా ఇలా అంటాం, అలా లిఫ్ట్ ఇచ్చింది ఎక్కువచ్చాను, అందులో తప్పే ఉంది నీళ్ళు.
లేదు, నువ్వు మారిపోయావు, నా మీద ప్రేమ తగ్గిపోయింది.
ప్రేమ తగ్గి అది నువ్వు ఎలా చెప్పగలవు?
నా పేరు శైలు, నువ్వు ఇప్పుడు నీలు అన్నావు.
I'm really very sorry Neel.
నాకు తెలుసు.
Shailu, Shailu, Shailu.